రాజమండ్రిలోని డాక్టర్ అల్లు రామలింగయ్య హోమియోపతి మెడికల్ కాలేజ్లో ఇరవై మూడు పీజీ సీట్లు పునరుద్ధరించడం జరిగిందని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తెలిపారు. యాభైకి తగ్గించేసిన బీహెచ్ఎంఎస్ సీట్లను అరవై మూడుకి పెంచారని, సీట్ల పునరుద్ధరణ కోసం ఎంపీ దగ్గుబాటి పురంధరేశ్వరి చేసిన కృషికి ధన్యవాదాలు తెలిపారు. హోమియోపతి కళాశాలను M L A Vasu, A P Shetti Balija corporation chairman Kudupudi Satyababu సందర్శించారు. ఆయుష్ డిపార్ట్మెంట్ నిబంధనల ప్రకారం మౌలిక వసతుల కల్పనకు ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు.
రాలేదు. ఎమ్మెల్యే గారి చొరవ వల్ల, ఎంపీ గారి పురంధరేశ్వరి గారి చొరవ వల్ల, అలానే మా డైరెక్టర్ ఆయుష్ డిపార్ట్మెంట్ డైరెక్టర్ గారి వారి చొరవ వల్ల, అలానే మా ప్రిన్సిపల్ గారి చొరవ వల్ల కూడా ఇప్పుడు మాకు మళ్ళీ పర్మిషన్ లెటర్ వచ్చిందండి. పూర్తిగా అరవై మూడు సీట్లు యూజీ అరవై మూడు సీట్లకి, అలాగే ఇరవై మూడు సీట్లు పీజీ విభానికి విభాగానికి కూడా పూర్తిగా మాకు.
రాజమహేంద్రవరంలో డాక్టర్ అల్లు రామలింగయ్య ప్రభుత్వ హోమియోపతిక్ మెడికల్ కాలేజ్ యొక్క ప్రాముఖ్యత అందరికీ తెలిసిన అంశమే. ఆ యొక్క విద్యా సంస్థలో ఏదైతే Bachelor of Homeopathic medi medicine and surgery U G seats and P G seats ఉంటాయి. గత పాలకుల యొక్క నిర్లక్ష్యం వల్ల కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత.